ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈ యొక్క స్టైల్ ఎక్కడ ఉంటుందో మీరు కమెంట్ సెక్షన్ చెప్పండి. నేను ఈ ప్లేస్ ఎక్కడ అని చెప్పను, మీరు ఈ యొక్క సాంప్రదాయం చూశాక చెప్పండి. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కో సాంప్రదాయం ఉంటుంది కదా. మనము ఏంటి వంటల దగ్గర కావచ్చు, వడ్డించడం దగ్గర కావచ్చు, తర్వాత మనము కల్చర్ అంటే మన డ్రెస్సింగ్ స్టైల్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కో రకంగా ఉంటుంది. అది దాన్ని చూడగానే ఓకే ఈ ప్లేస్ అని చెప్పగలుగుతాం కదా. ఇది చూడగానే మీకు ఎక్కడ అనిపించింది కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. మనం చిన్నగా ఉన్నప్పుడైతే బంతి భోజనాలు చేసేవాళ్ళం కదా, కానీ ఇప్పుడంతా కూడా బఫే సిస్టమ్కి వచ్చేసింది. మీలో ఎంతమందికి బంతి భోజనం ఇష్టము కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. బఫే కంటే బంతి భోజనం బాగా అనిపిస్తుంది. ఇంటి మంచిగా అందరం కింద కూర్చొని, మీకు గుర్తుందా కింద మంచి చేపలు ఉండేవి అప్పుడు, తాటి చేపలు. ఆ యొక్క తాటి చేపలు పరిచేవాళ్ళు. ముందర మనము ఇస్తారాకులు వేసుకొని తినేవాళ్ళం. అవేంటి మనము మోతుకు ఆకులతో చేసినటువంటి ఇస్తారాకులు ఉంటాయి కదా, ఆ ఇస్తారాకులు తినేవాళ్ళము. అసలు ఆ యొక్క తృప్తి వేరుగా ఉండేది. స్టీల్ గ్లాస్లో వాటర్ పెట్టేవాళ్ళు, స్టీల్ గ్లాస్లో వాటర్. అసలు ఒక్కొక్కరు వచ్చి అన్నం కొంచెం పెడతాను వడ్డించు, ఇంకొంచెం తిను, ఇంకొంచెం తిను, ఈ కర్రీ పెట్టుకోమా అలా చెప్తూ ఉంటే ఆ యొక్క ప్రేమ అభిమానం వేరుగా ఉండేది కదా. అసలు తిన్న తర్వాత ఆ యొక్క ఆకు మరిచేసి వెళ్ళి చేతి కడుక్కునే వాళ్ళము. నాకు ఈ యొక్క సాంప్రదాయం చూడగానే మన చిన్ననాటి రోజులైతే గుర్తుకొచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కూడా ఓల్డ్ is gold లాగా ఉంది కదా, మళ్ళీ అయిపోయినటువంటిది మళ్ళీ తిరిగి రిపీట్ అవుతుంది అనిపించింది. ఇక్కడ ఏంటంటే మనము తినే ముందు మన టేబుల్స్ పైన కాబట్టి, అప్పుడైతే మనం బంతి భోజనాలు కింద కూర్చొని తినేవాళ్ళం. ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో అందరు కింద కూర్చొని తినేటువంటి సిచ్యువేషన్ కాదు కదా. చిన్న ఏజ్లోనే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, పెద్దవాళ్ళు కూడా కింద కూర్చొని తినలేరు. కాబట్టి ఇలా టేబుల్స్ వేసేసి చైర్స్ పెట్టేసి కూర్చొని తినడం అనమాట. నాకు ఇక్కడ బాగా అనిపించింది ఏంటంటే పేపర్స్ టేబుల్ పైన మొత్తం ఒకటి వైట్ పేపర్ రోల్ ఉంది కదా, ఫస్ట్ ఒక అబ్బాయి వచ్చేసి రోల్ చేసేసి ఆ రోల్ మొత్తం పేపర్ మన టేబుల్ పైన రోల్ చేసిన తర్వాత ఏంటి మనం ఇస్తరాకులో తినేవాళ్ళం కదా, తాట మనకేంటి అరటి ఆకుల్లో అనమాట భోజనం. ఈ యొక్క ఇదిగోండి ఇక్కడ భోజనం అయిపోయిన తర్వాత ఫస్ట్ వేసినటువంటి షీట్స్ ఉన్నాయి కదా పేపర్స్, ఆ యొక్క పేపర్ని మొత్తం రోల్ చేసేస్తే మనకి మొత్తం అంతా ఇస్తా ఏంటి అరటాకులు మనం తిన్నటువంటి భోజ మిగిలి మనం తినంగా మిగిలిపోయినటువంటి భోజనం అదంతా కూడా దాంట్లో రోల్ అయిపోతుంది. దాన్ని డైరెక్ట్గా రోల్ చేసేసి బకెట్లో వేసేసి అసలు ఈ సిస్టమ్ బాగా అనిపించింది. ఏంటి ఎవరికి కష్టం ఉండదు, నీట్గా ఈజీగా తీసేసేయచ్చు కదా. ఇప్పుడు అంతా చూసాక మీకు ఎక్కడ అనిపించింది చెప్పండి. ఇది వచ్చేసి ఒక ప్లేస్లో బర్త్డే పార్టీ అన్నమాట. తెలిసిన వాళ్ళ బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు.